తేలిన తర్వాత సంక్షేమ పథకాలు ఎట్లా అమలు చేయాలనో ఆటోమేటిక్గా ఆ స్టేటస్ అనేది మన దగ్గరకు వచ్చేస్తుంది.
రెండు సర్వేల మధ్య తేడా వస్తే ప్రామాణికం ఏది తీసుకోవాలి?
కేంద్ర ప్రభుత్వం ప్రామాణికం. ఎప్పుడు కూడా ఎలాంటి డేటా అయినా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ప్రివేల్స్. ఇప్పుడు ఏ డేటా లేనప్పుడు నా డేటా ప్రామాణికం. కేంద్రమే ఒక ప్రక్రియను చేపట్టి ఇది డేటా రాష్ట్రాల వారి కానీ కేంద్ర ప్రభుత్వం ముందుకు వచ్చినప్పుడు ఆటోమేటిక్గా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ప్రివేల్స్.
ఇప్పుడు మీరు చేసిన కేంద్రం నిర్ణయించుకునే కావచ్చు కదా.
ఇప్పుడు వృధా కాదు, దేశానికి ఉపయోగపడ్డదని మేము చెప్తున్నాం. రోల్ మోడల్ telangana అని ఎందుకు చెప్తున్నాం? 100 సంవత్సరాల నుంచి ఎవరు చెయ్యలేని పనిని, ప్రక్రియను telangana రాష్ట్ర ప్రభుత్వం చేయడం ద్వారా చెయ్యడానికి ఏ విధి విధానాలు ఉండాలి, చేయడం వల్ల వచ్చే ప్రయోజనం ఏంది, చెయ్యకపోతే కలిగే రాజకీయ పార్టీలకు నష్టమేంది తెలిసింది. కాబట్టి ఈరోజు telangana సమాచారం దేశానికి ప్రయోజనం చేకూరింది. కాబట్టి ఇవాళ దేశానికే రోల్ మోడల్గా నిలబడ్డాం మేము. telangana మోడల్ దేశానికే రోల్ మోడల్.
మోదీ అధికారంలోకి వస్తే రిజర్వేషన్లు తీసేస్తారని మీరు ఇక్కడ నుంచే చెప్పారు. ఇప్పుడు వాళ్ళు వాళ్ళ వ్యూహాన్ని మార్చుకున్నారా, లేదంటే ఎత్తుగడనా, లేదంటే వాళ్ళ ఆలోచన చేంజ్ అయిందా?
ఇప్పుడు సిద్ధు వాళ్ళు ఎందుకోసం చేస్తున్నారు అనే దానికంటే దీనివల్ల ప్రజల ప్రయోజనం ఏందో చూడాల్సిందే. ఆ ఎన్నికల ముందు వాళ్ళు చేసిన ప్రయత్నాన్ని మేము తిప్పికొట్టినాం కాబట్టి ప్రజలు కూడా తిప్పికొట్టి 240 సీట్లు ఇచ్చారు కాబట్టి రిజర్వేషన్లు రద్దు కాలేదు, రాజ్యాంగాన్ని మార్చలేదు. వాళ్ళు అనుకున్న 400 సీట్లు వచ్చినుంటే ఈ పాటికి దేశంలో రిజర్వేషన్లు రద్దు అయ్యేటివి, రాజ్యాంగం రూపురేఖలు మారిపోయేది, ఈరోజు కులగణన కూడా జరుగుండేది కాదు. ఆ రోజు ప్రజలు మేము అప్రమత్తం చేసినాం కాబట్టి వాళ్ళకి సంపూర్ణమైన మెజారిటీ ఇవ్వకుండా 240 సీట్లు ఇచ్చారు కాబట్టి సంకీర్ణ ప్రభుత్వంలో వాళ్ళు అనుకున్న ఎజెండాను అమలు చేయలేని పరిస్థితిలో ఇప్పుడు ఈ సంకీర్ణ ప్రభుత్వాన్ని కాపాడుకోవాలంటే కులగణన చేసి తీరవలసిందే. ఎందుకంటే అక్కడ బీహార్లో వాళ్ళతో సంకీర్ణ ప్రభుత్వంలో ఉన్న నితీష్ కుమార్ ఇతరులు ఈరోజు కులగణన చేయాలనే డిమాండ్తో ఉన్నారు. మొన్నటి వరకు మీరు చెప్పిన నరేంద్ర మోడీ గారు BJP కులగణనకు వ్యతిరేకంగా మాట్లాడిండు కదా. రాజ్నాథ్ సింగ్ గారు అఫీషియల్గానే చెప్పిండు, సుప్రీంకోర్టుకు చెప్పిండు మేము చెయ్యము అని అఫిడవిటే ఇచ్చిండు. ఎందుకు మారింది? మేము ఎన్నికల ముందు, పార్లమెంట్ ఎన్నికల ముందు ప్రజల్ని అప్రమత్తం చేసినాం కాబట్టి ప్రజలు మోడీకి సంపూర్ణమైన మెజారిటీ, ముఖ్యంగా 400 సీట్లు ఇవ్వకుండా తిరస్కరించడంతో by political compulsion he has decided to take up this issue. So మేము ఏదైతే ప్రయత్నం చేసినామో రాహుల్ గాంధీ గారి భారత్ జోడో యాత్ర దేశ ప్రజలకు ఉపయోగపడ్డది. ప్రతిపక్షం, మేము పాలకపక్షం వస్తే నిర్ణయాలు చేస్తాం, ప్రతిపక్షంలో ఉంటే ప్రభుత్వాన్ని ఒత్తిడి చేస్తాం. ఇదే కదా ప్రజాస్వామిక స్ఫూర్తి. మా ఒత్తిడితోని ఈరోజు కేంద్ర ప్రభుత్వం ముందుకు వచ్చింది, అమలు చేస్తుంది.
విద్యాశాఖ
ఇక అది ఇప్పుడు ఇది మాట్లాడుకుందాం, ఇప్పటికాడికి దీనికి మాట్లాడదాం. ఇక్కడ దేని విషయం మాట్లాడదాం.
కమిటీ వేశారు, పకడ్బందీగా చేశారు, ఎక్స్పర్ట్ కమిటీ చేశారు, మంత్రుల కమిటీ చేశారు, ఇవన్నీ పకడ్బందీగా చేశామన్నారు. కానీ
ఇంత చేసినప్పటికీ కూడా నిన్న కేంద్రం కామెంట్ ఏంది, కొన్ని రాష్ట్రాలు రాజకీయ కోణంలో కులగణన చేసినవి అని అంటున్నారు. అంటే మీరు ఇప్పుడు రోడ్డు మార్గంలో మీరు ఇన్ని సలహాలు ఇస్తుంటారు, అది తీసుకోవడానికి సిద్ధంగా ఉంటారు.
కొన్ని రాష్ట్రాలు అంటే బీహార్ లాంటి రాష్ట్రం, వాళ్ళ ప్రభుత్వం ఉంది కదా, నితీష్ కుమార్ చేసిన దాన్ని కోర్టు తప్పు పట్టింది కదా. వాళ్ళ గురించి వాళ్ళు చెప్పుకుంటే ఎన్నికల్లో నష్టం వస్తుందని బీహార్ను పరోక్షంగా కోర్టు చేసిండు Ashwini Vaishnaw. It is not for Telangana.
ఒక ఆందోళన ఉంది. ఒకవేళ కులగణన జనగణన చేస్తే మైనార్టీల శాతం తగ్గించారని
Yes,
రాహుల్ గాంధీ నిన్న చెప్తూ CEOs and backward classes CEOs లో లేరు, గిగ్ వర్కర్స్ ఏమో అందరూ బ్యాక్వర్డ్ క్లాసెస్ ఉన్నారు. ఈ డేటా మాకెప్పుడు వస్తుంది సార్? ఆయన
ఆయన ప్రధాన ప్రతిపక్ష నాయకుడు, ప్రజాప్రతినిధి కాబట్టి వారికి కొంత సమాచారం ఉంటుంది. మీరు ఈడనే ఉన్నారు లోకల్గా, you are live witness for everything. మేము డేటా అంతా ఇచ్చినాము, కొంత సెన్సిటివ్ డేటా షేర్ చేయడానికి లేదు, data privacy act. Head of ఏ డిపార్ట్మెంట్లో ఎవరున్నారు ఏందనేది ఆ డేటా అంతా అఫీషియల్గా ఎప్పుడైనా అందుబాటులో ఉంటుంది.
మండల్ పాలిటిక్స్ చేస్తున్నారు. ఇప్పుడు మండల్ పాలిటిక్స్ మీద మండల్ పాలిటిక్స్ విజయం సాధించిందిగా మీరు భావిస్తున్నారా? ఇది విజయ సంకేతం ఏమన్నా?
ఇప్పుడు కుల జనగణనలో కులగణనే ఎత్తుకుందాం, అదొక్కదాన్నే ఎత్తుకుందాం మనందరం కలిసి.
మీరు ఎక్స్ప్లెయిన్ చేశారు, మళ్ళీ సెంటర్ వాళ్ళు చేస్తామంటున్నారు. But what about action plan?
మా యాక్షన్ ప్లాన్ కూడా ఎక్స్పర్ట్స్ కమిటీని అపాయింట్ చేసినాం. We will take that experts committee suggestions and we will implement.
Regarding local body.
Yes, it is there, it is under process. ఇప్పుడు ఈ press meet అనేది నిన్న కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం మీద రాష్ట్ర ప్రభుత్వం సహకారానికి సంబంధించి మీరు ఏ ప్రశ్నలు అడిగినా దానికి రిలేట్ చేసి అడగండి.
कल से जब से केंद्र सरकार ने ये फैसला लिया है, उसके बाद तरह तरह की बातें हो रही है। आपकी पार्टी स्वागत कर रही है, आपकी पार्टी की तरफ से ये भी कहा जा रहा है कि बिहार इलेक्शन को लेकर किया गया है, आपकी पार्टी की तरफ से ये कहा जा रहा है कि डाइवर्जन है, क्योंकि अभी कुछ दिन पहले घटना घटी। बतौर telangana मुख्यमंत्री ये पूरी बातें जो हो रही हैं, आपने उनको खोलना चाहूंगा, आप क्या सोचते हैं पूरे डिस्कशन में, ये सही हुआ है, गलत हुआ है, और जो दो बातें कही जा रही है आपकी पार्टी की तरफ से, डाइवर्जन एंड बिहार चुनाव को लेकर, उस पर क्या कहना है?
चतुर्वेदी, ये सब सारे राजनीति में बार बार जब पत्रकार ने जो सवाल पूछा, सवाल के हिसाब से जवाब आएंगे। हमारे मित्र ने क्या, आपके मित्र ने क्या सवाल किया, हमारे मित्र ने क्या जवाब दिया, मुझे तो पता नहीं। जहां तक मुख्यमंत्री होदा से मैं एक ही बात साफ कहना चाहता हूं, जो telangana पहले कदम उठाए, मोदी जी ने मान लिए telangana कदम सही है। जो telangana राज्य सरकार ने जो मांग की, जो खत लिखा मोदी जी को, वो खत मान लिए। इसीलिए मैं अभिनंदन करना चाहता हूं नरेंद्र मोदी जी को, telangana को आदर्श लेकर आगे जा रहे हैं। आगे केंद्र सरकार ने जनगणना में कुलगणना जो करने के लिए कोशिश कर रहा है, उसके लिए हम सुझाव देंगे, हम मदद देंगे, आगे मिलकर काम करेंगे। अभी तो इतना ही है, मैं राजनीति के बारे में चर्चा नहीं करना चाहता हूं, मैं आरोप नहीं लगाना चाहता हूं, क्योंकि राहुल गांधी का जो सोच धारा है वो सोच धारा अमल करने का जिम्मेदारी telangana सरकार के है। जो राहुल गांधी सोच धारा को मोदी जी ने अमल किए तो ये तो बेहतर है, क्योंकि ये लीडर ऑफ अपोजिशन कुछ सुझाव दिए, जब प्रधानमंत्री मान लिए तो देश के लिए अच्छा है।